హలో అండి. అందరికీ నమస్తే. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేను meesho నుంచి 1 మంత్ బ్యాక్ పర్చేజ్ చేశానండి. ఈ కాంబోని 150 రూపీస్‌కి మాట. ప్రెజెంట్ అయితే 158 నడుస్తున్నట్టుంది. కానీ చాలా యూజ్‌ఫుల్ అండి. బాగుంది కూడా. review చెప్తున్నాను నేను. ఇది ఉంది కదా! ఈ బాస్కెట్ టైప్‌లో దీన్ని స్ట్రైనర్ మాట. దీన్ని pasta, noodles, rice, vegetables cut చేసుకున్న తర్వాత కూడా వీటిలో వేసి వాష్ చేసుకోవడానికి చాలా యూస్‌ఫుల్‌గా ఉంది. మీడియం సైజులో ఉంది, పర్లేదండి, బాగానే ఉంది. అలాగే ఇప్పుడు కేక్స్‌కి వీటికి మనకి కన్ఫ్యూజ్ లేకుండా మెజరింగ్ కప్స్ మాట. సెట్ మొత్తము 4 కప్స్ 4 స్పూన్స్ వచ్చినాయండి. అలాగే ఇవి 3 సైజుల్లో ఉండే క్లిప్స్ 18 వచ్చినాయి అన్నమాట. ఇవి మనం 8 8 ప్యాకెట్స్ కింద యూజ్ చేసుకోవడానికి యూజ్ చేస్తామండి. ఇప్పుడు కప్స్ ఉన్నాయి కదా మెజరింగ్వి, వీటిని మనం రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇగోండి ఇలాగండి స్పూన్స్ 4 వచ్చినాయి. Tea spoon, table spoon, half tea spoon confuse లేకుండా వీటితో మనం మెజరింగ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవి కూడా పర్లేదండి, అప్పుడప్పుడు యూజ్ చేయడానికి పర్లేదు, బాగానే ఉన్నాయి. మరీ సూపర్ లేదు, పర్లేదు అన్నమాట. ఈ కప్స్ కూడాను మనకి 4 కప్స్ వచ్చాయి. 240 ml, 1 cup, half cup, 1/3 cup, 1/4 cup అని చెప్పి ఉన్నాయి కదా. ఇవి కూడా మనం కేక్స్ ఇంక వేటికైనా మెజర్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇవి అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. ఇప్పుడు ఈ క్లిప్స్ ఉన్నాయి కదా, ఈ క్లిప్స్ని మనం అన్ని డబ్బాల్లో వేస్తాము. మనం ఏదైనా నూకలు అవి వాడిన తర్వాత వీటిని 3 రకాల క్లిప్ అండి, లార్జ్, స్మాల్, మీడియం మాట. ఇలా మజ్జిగ వాడేసిన తర్వాత ఇలా క్లిప్, పెద్ద క్లిప్తో ఇలా పెట్టేసుకోవచ్చు. అలాగే కొంచెం ముందు వరకు వాడేసి చేయాలంటే చిన్న క్లిప్తో పెట్టుకోవాలండి. పాల ప్యాకెట్లు కూడా పెట్టుకోవచ్చు. చాలా టైట్గా ఉంటాయి, బాగున్నాయి కూడాను. 1 మంత్ యూజ్ చేసిన తర్వాత కూడాను ఇవి విరగలేదు, బాగానే ఉన్నాయి. అలాగే మీడియం సైజ్ క్లిప్పు ఈ మొత్తం యూజ్ చేసుకున్న తర్వాత ఎంతవరకు మనకి పడుతుందో అంతవరకు అన్నమాట. 3 సైజెస్ ఉండడం వల్ల మనకి చాలా యూస్ఫుల్ అండి ఇవి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చితే తీసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.